Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో క్యారమెల్ కస్టర్డ్ కేక్ అయితే తయారు చేస్తున్నానండి. కస్టర్డ్ పుడ్డింగ్ అండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోండి. అందులోకి షుగర్ కరగడానికి కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, లైట్గా వేసుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ బంగారు కలర్ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇందులో అయితే నా వీడియో ఒకటైతే క్లిప్ మిస్ అయిపోయింది, అందువల్ల నేను కలర్ మారేదైతే చూపించలేకపోయాను. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత ఇది ఒక బౌల్లోకి వేసుకొని ఇలా ఇలా చుట్టూ తిప్పితే మనకు అంతా అవుతుందండి. ఇలాగా దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే అదే ప్యాన్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు ఒక రెండు కప్పుల పాలు పోసుకుంటున్నాను అండి ప్యాన్లో. చూడండి, ఇలా రెండు కప్పులు పోసేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇలా పా పాలను బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక ఒక కప్పుమైన పాలు తీసుకోవాలండి. ఒక చిన్న కప్పుమైన పాలు తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని బాగా కలుపుకొని ఉంటలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోపు చూడండి, పాలు కాస్త మరుగుతున్నాయి కదా, ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం మీకు సరిపోదనుకుంటే కనుక ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ తక్కువ తింటామని తక్కువ యాడ్ చేశాను. ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, పాలు బాగా చిక్కబడినకి వచ్చాయి కదా. ఇలా పాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలలోకి మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలను కూడా ఇందులో కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి వాటిని కలుపుకొని ఇలా మొత్తం వేసుకొని బాగా రెండు మూడు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే ఉంట కట్టేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకోవడం వల్ల ఉంటలు లేకుండా మనకు చాలా బాగా వస్తుందండి. చూడండి, మనకి పాలు అనేది బాగా చిక్కపడినాయి కదా. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత చూడండి బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉండడం వలన తొందరగా చల్లారిపోతుందండి. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు తిప్పులు తిప్పుకొని ఆపేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసాను. ఒక రెండు మూడు సార్లు పల్స్ చేస్తే చాలండి. చూడండి, ఇలా పొంగులు పొంగులుగా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం క్యారమెల్ తీసుకున్న బౌల్లోకి అయితే పోసేసుకోవాలి మొత్తము.
ఇలా మొత్తం పోసేసుకొని ఒక ప్లేట్తో కవర్ చేసేసుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ అయితే సరిపోతుందండి. టూ త్రీ అవర్స్ అయితే బాగా మంచిగా ఉంటుంది. చూసారా, ఇలా టూ త్రీ అవర్స్ తర్వాత బాగా గట్టిగా అయిపోయింది కదా. దీన్ని అయితే మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లో తీసేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. బాగా ఇది ఒకసారి కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. బాగా జ్యూసీ జ్యూసీగా జెల్లీగా తింటుంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసేసేయండి. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసేసేయండి, మీ పిల్లలకి మంచిగా పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం.